ఇప్పటివరకు ప్రపంచం మొత్తము మోదీ సైడ్ చూస్తుంది, అబ్కి బార్ చార్ సో చార్ సో పార్ అని. ఈసారి ప్రజలు గెలిపించుకోవాలనుకుంటున్నారు మోదీని. క్యాండిడేట్ మీద నడుస్తలే ఈ ఎలక్షన్, సిరేఫ్ నరేంద్ర మోదీ పైన నడుస్తుంది. నరేంద్ర మోదీకి ఆపోజిట్ ఉన్న క్యాండిడేట్ ని చూపిమని చెప్పండి, ఏ పార్టీ నుంచి అయినా కానీ, ఏ పార్టీ నుంచి అయినా, కాంగ్రెస్ నుంచి ఉండనియండి, ఏ పార్టీ నుంచి అయినా. ఈ కాంగ్రెస్ ఏం ఈ కాంగ్రెస్ ఏం చేస్తుంది అంటే ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అందరు సపోర్ట్ తీసుకొని అప్పటి నుంచి ఎప్పుడైతే మనకు స్వాతంత్రం వచ్చిందో అప్పటి నుంచి వాళ్ళ సపోర్ట్ వీళ్ళ సపోర్ట్ తీసుకొని ప్రభుత్వం చేసింది. కానీ ఏకైక ప్రభుత్వం బీజేపీ వన్ సైడ్. అంటే మా పార్టీ నుంచి ప్ర ప్రజలు ఎన్నుకొని గెలిచిన పార్టీ ఏదైనా ఉంది అంటే, ప్రజలు ఎన్నుకున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ సిరిఫ్ బీజేపీ పార్టీ. మీరు చూడొచ్చు, మొన్న ఎలక్షన్ జరిగింది మన స్టేట్లో, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి ఇప్పటి వరకు సిటీలో ఒక్క ఎమ్మెల్యే గెలవలే కాంగ్రెస్ ఎమ్మెల్యే. మరి ఆ కాంగ్రెస్ నుంచి ఎవరైతే నిలబడ్డారో మరి వాళ్ళు ఏం చేస్తుండ్రు? గెలిచిన ఎమ్మెల్యేతో కుమ్మకైనరా? ఓన్లీ మినిస్టర్లు కనిపిస్తుండ్రా? మల్లారెడ్డి ఒక్కడే కనిపిస్తుండా? మల్లారెడ్డి ఒక్కడే బుకబ్జా చేసిండా? ఇంకా ఏ ఎమ్మెల్యేలు చేయలేరా? అడుగుతున్నా, చెప్పమని చెప్పండి.
అంటే మీరు మరి మీరు చెప్పాలి, మీకు మల్లారెడ్డి అంటే మీకు ఎందుకు అంత ప్రేమ?
మల్లారెడ్డి వెనకలు ఎందుకు పడ్డారు వీళ్ళు? అన్న తోడు దొంగలు అని చెప్పినారు కదా, ఇగోండి మల్లారెడ్డి పైన ప్రేమ కాదు ఈడ. మేము ఏమంటున్నామంటే మల్లారెడ్డి పైన ఎట్లయితే చర్యలు తీసుకుంటుండ్రో సిటీలో ఉన్న ఎమ్మెల్యేలను అందరి మీద చర్యలు తీసుకోండి. ఒక న్యూస్ ఛానల్ ఒక న్యూస్ ఛానల్ ఒక న్యూస్ ఛానల్ చూపియ ఒక న్యూస్ ఛానల్ అన్న ఒక న్యూస్ ఛానల్ చూపించడం జరిగింది.
తిట్టిండు, తొడగొట్టిండు.
మన సిటీలోనే ఎంతో భూమి గవర్నమెంట్ భూమి కబ్జా చేయడం జరిగింది అని చూపించింది, అవునా కదా? మరి ఆ భూమి పైన రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడతలేడు? మినిస్టర్లు ఎందుకు మాట్లాడతలేరు? మరి ప్రభుత్వ అధికారులు ఏం చేస్తుండ్రు? ప్రభుత్వ ప్రభుత్వం అధికారులు మొన్న ఇంకొక పేపర్లో వేయడం జరిగింది, ప్రభుత్వ అధికారుల పైన మేము మొత్తము పవర్స్ ఇస్తున్నామని చెప్పిండ్రు. ఏ మినిస్టర్ చేయలే పవర్ లేదు, ఏ మినిస్టర్ ఆపొద్దు అని చూపిస్తుండ్రు. మరి ఇప్పుడు ఏం చేస్తుండ్రు? ఇక్కడ ఉన్న నాయకులు కాంగ్రెస్ పార్టీ అయినా కానీ, బీఆర్ పార్టీ అయినా కానీ, వాళ్ళ కార్యకర్తలైనా కానీ, వాళ్ళ నాయకులైనా కానీ దొంగలు, గజ దొంగలు ఎవరైనా ఉన్నారు అంటే అది బీఆర్ఎస్ లా, అది కాంగ్రెస్ లా. కాంగ్రెస్ లా కాంగ్రెస్ కి దమ్ము ధైర్యం, దమ్ము ధైర్యం ఇప్పుడు కూడా ఓపెన్ ఛాలెంజ్
అవినీతి అవినీతి జరిగిందని కాంగ్రెస్ నాయకులు అంటా ఉన్నారు.
ఛాలెంజ్ విసురుతున్నావా?
చేస్తున్నా. ఆ దమ్ము ధైర్యం ఉంటే సిటీలో ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఆస్తులు తీయండి. ముందు ఎంత ఉందో ఇప్పుడు ఎంత ఉందో. ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎవరైతే నిలబడ్డ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ ఏరియాలో ఎంతవరకు అభివృద్ధి చెందింది, ఆ అభివృద్ధి ఎందుకు చెందలేదు, ఆ దాని మీద నిలదీయమని చెప్పండి. ఇప్పటి వరకు మల్లారెడ్డి ఒక్కడే టీవీ ఛానళ్ళలో కనిపిస్తుండు, మళ్ళీ మిగతా ఎమ్మెల్యేలు ఎందుకు కనిపిస్తలేరు అంటే ఒక్కొన్ని ఒక్కొన్ని టార్గెట్ చేసి వీళ్ళని గుంజుకుందామని చెప్పేసి, వాడిని బెదిరిస్తామని చెప్పేసి, వీళ్ళు జోబులో నింపుకుందామని చెప్పేసి.
ఎవరెవరు ఉన్నారు ఇంకా? ఇంకెవరెవరు ఉన్నారు?
అంటే ఈ ఎలక్షన్ కి Main target Mallareddy. ఎందుకంటే ఈ ఎలక్షన్ల ఈ ఎలక్షన్ల మల్లారెడ్డిని టార్గెట్ చేస్తే ఎంపీ ఎలక్షన్ కి ఫండ్ వస్తుంది, పైసల్ ఫండ్ ఫండ్.
ఫండ్ కోసమేనా?
మల్లారెడ్డిని టార్గెట్ చేయడానికి కారణము, మినిస్టర్లని టార్గెట్ చేయడానికి కారణము ఓన్లీ పైసల్. ఎమ్మెల్యేల దగ్గర పైసలు ఉన్నాయా అంటే ఎమ్మెల్యేలు డైరెక్ట్ వచ్చేస్తారు మన దగ్గరికి, బాధ లేదు. కానీ మనం ఎవరిని టార్గెట్ చేయాలా? మినిస్టర్లను టార్గెట్ చేయాలా. అప్పుడైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తే మనకి ఎలక్షన్ కి ఫండ్ వస్తుంది. దాని గురించే మొత్తం రేవంత్ రెడ్డి మినిస్టర్లు వెనకాల పడ్డాడు. మరి ఎమ్మెల్యేల వెనక వెనకాల ఎందుకు పడతలేడు అని అడుగుతున్నా. పోలీసు వాళ్ళు ఎవరు ఇంటికి పోతుండ్రు? మినిస్టర్ వాళ్ళ ఇంటికి పోతుండు.
ఈరోజు పటాన్ చెరువులో ఈరోజు పటాన్ చెరువులో మైపాల్ రెడ్డి తమ్ముడిని కూడా అరెస్ట్ చేసిరు కదా, ఆయన ఎమ్మెల్యేనే కదా.
అరెస్ట్ చేసిండ్రు అన్నారు కదా, ఎందుకు అరెస్ట్ చేసిండు ఆయనని?
అవును,
ఆడెవరున్నారు? కాంగ్రెస్ పార్టీ ఇంకొక నాయకులు ఉన్నారు కదా, వాళ్ళకి బూస్ట్ ఇవ్వడానికి నామకే వాస్తే నామకే వాస్తే అది మొత్తం భయ భయము.
మళ్ళీ ఇటు సైడ్
పైసలు కావాలా? ఇప్పుడు పైసలు ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళ ఇంటికాడ పోలీసు వాళ్ళు కనిపిస్తుండ్రు, వాళ్ళని అరెస్ట్ చేస్తుండ్రు, వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తుండ్రు. మళ్ళా ఇప్పుడు సిటీలో ఉన్న ఎమ్మెల్యేలని నేను ఎందుకు టార్ అదే తలసాని శ్రీనివాస్ని ఎందుకు టార్గెట్ చేస్తలే నేను అడుగుతున్నా. అదే తలసాని శ్రీనివాస్ యాదవ్ సిటీలకు రానియనని చెప్పిండు, మళ్ళా కేసీఆర్ పక్కన కూర్చుండు, అవునా కాదా? ఇప్పుడు పోయిండు. మళ్ళా ఇప్పుడు మన రేవంత్ రెడ్డిని తిట్టిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ఈయననే, తలసాని శ్రీనివాస్ యాదవ్. మరి తలసాని శ్రీనివాస్ యాదవ్ పైన ఎందుకు చర్యలు తీసుకుంటలే? అప్పుడు అన్నాడు కదా యాదవ్ల గురించి అని చెప్పేసి, పొట్టోడు అన్నాడు అని చెప్పేసి పెద్ద పెద్దగా మాటలు అన్నారు. వాళ్ళు ఎందుకు టార్గెట్ చేస్తలే అంటే ఎవరైతే కాదు వీళ్ళని ఎందుకు టార్గెట్ చేయరంటే ఎవరైతే పవర్ఫుల్ ఉన్నారో, ఎవరైతే ఇంటికి డైరెక్ట్ పైసలు పంపిస్తారో, ఇంతకు ముందుకు పాత పరిచయాలు ఉంటారు కదా, పాత పరిచయాలని వదిలేస్తుండు, డైరెక్ట్ పాత పరిచయాలను వదిలేస్తుండు.
దానం నాగేందర్ ఉన్నాడు, ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి ఉన్నాడు.
ఎవరెవరైతే లూజ్ ఉన్నారో, ఎవరెవరి దగ్గర అయితే పవర్ ఉండదో వాళ్ళని టార్గెట్ చేయడం జరుగుతుంది రేవంత్ రెడ్డి.